Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుందని నేను చూద్దాం. సింహరాశి వారికి సెప్టెంబర్ నెల ఎలా ఉండబోతుందని తెలుసుకునే ముందు ఇప్పుడు గ్రహస్థితి గురించి చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలోకి రవిగ్రహ సంచారం జరుగుతున్నది. అదేవిధంగా కేతువు లాభస్థానాల్లో, రాహుకేతువుల యొక్క పరిస్థితి ధనస్థానంలో ఈ రాశి వారికి కేతువు శుక్రుడితో కలిసి ఉన్నాడు. వ్యయ స్థానంలో బుధుడు, అష్టమంలో వచ్చేటప్పటికి రాహుగ్రహ సంచారం ఉంది. గురువు వచ్చేటప్పటికి రాశి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో లేడు. రాజ్యస్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరియు ఈ యొక్క నెలలో మనం గమనించినట్లయితే బుధగ్రహ సంచారం వ్యయ స్థానం నుండి, అంటే ఈ రాశి వారికి 12వ ఇంట్లో నుంచి జన్మరాశిలోకి మరియు సింహరాశిలో నుంచి కూడా ధనస్థానంలోకి ఈ యొక్క మూవ్మెంట్ అనేది ఉందన్నమాట. అంటే మార్పు అనేది ఉంది, గ్రహ సంచారం అనేది ఉంది. శుక్రగ్రహ సంచారం తులారాశిలోకి సెప్టెంబర్ 18వ తారీఖు తర్వాత జరుగుతున్నది. ఇప్పుడు ఇటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు వస్తుంది అనేది చూద్దాం. ముందుగా ఈ రాశి వారికి నేను ఇచ్చినటువంటి ర్యాంక్ 10వ ర్యాంక్ అని ఇవ్వడం అనేది జరిగింది. 10th rank ఇవ్వడం జరిగింది అనమాట. ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందంటే ఈ యొక్క నెలలో ఆరోగ్యపరంగా ఈ యొక్క మొదటి 15 రోజుల్లో వచ్చేటప్పటికి కుజగ్రహ మార్పు అనేది ఎటువంటి మార్పు లేదు. 16వ తారీఖున రవిగ్రహ మార్పు అనేది ధనస్థానంలోకి జరుగుతున్నది. ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో ఫైనాన్షియల్ పరంగా కొంచెం అనుకూలంగా ఉంటుంది. డబ్బు రొటేషన్ అనేది జరుగుతుంటుంది. ఎటో మీకు కావాల్సినటువంటి డబ్బు ఎటో వైపు నుంచి అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే, బంధువులైనా సరే, లేకుండా ఉంటే రావాల్సినటువంటి డబ్బు సమయానికైతే వచ్చి చేరుతుంటుంది. ఆ వచ్చినటువంటి డబ్బులో కూడా వచ్చేటప్పటికి ఎక్కువ ఎక్కువ శాతం ఏదో విధంగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సమయం ఇదన్నమాట. ఎందుకంటే జన్మరాశిలోకి రవిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. రవి జన్మరాశిలో ఉన్నప్పుడు ధనక్షయాన్ని కలిగిస్తుంటాడు, అంటే ఖర్చు కారకుడుగా ఉంటాడు. అదేవిధంగా అధికమైనటువంటి వేడిని శరీరంలో క్రియేట్ చేస్తూ ఉంటాడు. ధనస్థానంలో కేతువు, అదేవిధంగా అష్టమంలో రాహుగ్రహ సంచారం జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి సెప్టెంబర్ 4వ తారీఖు వరకు వచ్చేటప్పటికి బుధుడు పంచస్థానంలో ఉన్నాడు. ఫైనాన్షియల్ రొటేషన్ అనేది ఇవ్వగలుగుతాడు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా బుధుడు అనుకూలమైనటువంటి స్థానంలోనే సెప్టెంబర్ నెలలో మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఆ టైంలో ఫైనాన్షియల్గాను, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ, కుటుంబంలోనూ కొంచెం బాగుంటుంది. కానీ కోపాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే జన్మరాశిలోకి రవి ఉన్నప్పుడు మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు మీకు ఎంతో బాధలు ఉండొచ్చు. ఆ బాధని బయటికి వ్యక్తపరిచేటువంటి విధానం అనేది దుర్భాషలు ఆడకూడదు అనే విషయాన్ని తెలుసుకోండి. అంటే మీ కోపాన్ని బయటికి జాగ్రత్తగా వ్యక్తపరిచే విధానంలో వ్యక్తపరచండి. అంతేగాని వాటి వల్ల మీకు ఫైనాన్షియల్గాను ఆరోగ్యపరంగాను ఇబ్బందులు క్రియేట్ చేసే విధంగా ఉండకూడదనే విషయాన్ని గమనించి మీరు ఆ యొక్క విషయాల్లో మార్పు చేర్పులు తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఈ రాశి వారికి మిగతా విషయాలు గమనించినట్లయితే ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగ్యకారకుడు, యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు లాభస్థానంలో. కానీ ఈ రాశి వారికి గురువు యొక్క అనుకూలత అనేది తక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్ సంబంధితమైన విషయాల్లో పొలిటికల్ పీపుల్కి అంటే రాజకీయంలో ఉన్నటువంటి వారికి కొన్ని అనుకూలతలు అనేవి పొందగలుగుతారు. సప్తమంలో ఉన్నటువంటి శని అంత అనుకూలత ఇవ్వడం వైవాహిక జీవితంలో. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపార పరంగా ఎవరైతే రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వ్యాపారస్తులు ఉన్నారో వారికి ఒక మూమెంట్ అనేది అంటే కొంచెం కలిసి రావడం అనేది జరుగుతుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో కొన్ని పరిచయాలు అనేది ఏర్పడగలుగుతాయి ఈ రాశి వారికి. లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు రాజకీయంగా కూడా అనుకూలతను ఇవ్వగలుగుతాడు. మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నటువంటి కొన్ని పొజిషన్స్ ఏవైతే ఉంటాయో నామినేటెడ్ పోస్టులు కానీ వాటి గురించి, వాటిలో ఒకటి కేటాయింపుల గురించి మీకు వార్త తెలియటం అనేది జరుగుతుంది. వాటి కోసం ఎలాగైనా సరే ప్రయత్నించాలని చెప్పేసి మీరు రాజకీయంగా కొన్ని మార్పు చేర్పులు చేసుకోవడానికి రెడీ అవుతారు. అవి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మరి పెట్రోకెమికల్ ఫార్మాస్యూటికల్స్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు కోర్టు సంబంధితమైన విషయాల్లో నలిగిపోతున్నటువంటి వారికి ఒక రిలీఫ్ ఇవ్వగలుగుతుంది ఈ యొక్క నెల. ఎందుకంటే లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు అటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, అదేవిధంగా ఏవైతే రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో కానీ ఆఫీసెస్లో కానీ ఏవైతే ఫైల్స్ చాలా కాలంగా మీరు వెయిట్ చేస్తున్నారో వాటిలో మార్పు చేర్పుల గురించి, ఆ యొక్క మార్పు చేర్పుల విషయంలో ఒక కదలిక రావడం జరుగుతుంది. కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో ఒక సానుకూలమైనటువంటి ఫలితం జరగడం అనేది మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. డబ్బు ఎంత ఖర్చు అయినా సరే నాకు ఈ పని జరగాలని చెప్పి మీ నిర్ణయం తీసుకుంటారు. దానికి తగినట్టుగానే ముందుకు జరుగుతారు. వైవాహిక జీవితంలో సప్తమంలో ఉన్నటువంటి శని కొన్ని కష్టాలను కలిగించగలుగుతాడు. ముఖ్యంగా ఏవైతే వ్యవహారిక సంబంధితమైన విషయాలు అంటే ఏవైతే సెటిల్మెంట్ చేసుకుందాం అనుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో దగ్గరికి పిలిచి ఆ విషయాలు ఎందుకే తేలనటువంటి పరిస్థితులకి ఒక సందిగ్ధంలోకి తీసుకెళ్ళిపోతాయి అన్నమాట. అంటే సప్తమంలో ఉన్నటువంటి శని ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. పార్ట్నర్షిప్ బిజినెసెస్ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టాలి ఈ యొక్క రాశివారు. సప్తమంలో ఉన్నటువంటి శని, అష్టమంలో ఉన్నటువంటి రాహువు ఇద్దరు వచ్చేటప్పటికి పార్ట్నర్షిప్ బిజినెసెస్లో కొన్ని ఇష్యూస్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఆ విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించండి. కొత్తగా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకంలో అసలు పార్ట్నర్షిప్ బిజినెస్ కనీసం వస్తుందా రాదా, అసలు నాకు సక్సెస్ అవ్వగలుగుతానా లేదా, లేకుంటే ఏదైనా ప్రాబ్లం ఉందా నా మీ యొక్క జాతకంలో కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన ఇది.
ఎందుకంటే ఒక అడుగులు 4 అడుగులు ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి రాలేరు లైఫ్ అనేది. ఎందుకంటే కోట్ల కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక సజెషన్ తీసుకొని ఒక సంప్రదింపులు జరిపిన తర్వాత ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి శుక్రుడు కొంచెం అనుకూలమైనటువంటి స్థానంలోకి రాబోతున్నాడు. ధనస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా యోగకారకుడు. ఫైనాన్షియల్ రికవరీ గురించి అదే చెప్పాను నేను. ఫైనాన్షియల్ రికవరీ ఈ యొక్క నెలలో సెప్టెంబర్ నెలలో కొంచెం బెటర్గానే ఉంటుంది. మాట తీర్పులో కొన్ని మార్పు చేర్పులు, స్త్రీలతో కొంచెం సఖ్యత, సౌఖ్యాన్ని పొందగలుగుతారు. గతంతో పోల్చుకుంటే ఈ యొక్క సమయంలో స్త్రీలు మిమ్మల్ని కొంచెం చేయగలుగుతారు. అలాగే పురుషుల ద్వారా కూడా కొంచెం గౌరవాన్ని పొందగలుగుతారు. కానీ ఆరోగ్యపరంగా మటుకు కొన్ని ఇష్యూస్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆ విషయాన్ని గమనించండి. మరియు ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు, కొన్ని బాధలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. దానికి గల కారణం సప్తమంలో ఉన్నటువంటి శని, అష్టమంలో ఉన్నటువంటి రాహువు ఏదో ఒక కష్టాన్ని కలిగిస్తూ ఉంటాడు. మీరు అనుకోకుండా అన్నమాట కూడా మీకు వ్యతిరేకంగా మారుతుంటుంది. రవి యొక్క మార్పు అదే అన్నమాట. అంటే ప్రతి విషయాన్ని మీకు తెలుస్తూ ఉంటుంది. జన్మరాశిలో ఉన్నటువంటి రవి ఏంటంటే మీరు యాక్టివ్గా పనిచేయగలుగుతారు, 10 మందిలో చురుగ్గా మెలగలుగుతారు. కాకపోతే మీరు ఆ యొక్క మూమెంట్లోనే లేదో మీకే తెలియకుండా చేసేటువంటి ఒక చిన్న పొరపాటు మీకు కొన్ని ఇష్యూస్ని క్రియేట్ చేస్తుంటుంది. మరియు ఈ యొక్క రాశి వారు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మొదటి 15 రోజుల తర్వాత అంటే సెప్టెంబర్ 16వ తారీఖు తర్వాత కొంచెం అనుకూలత అనేది పెరగగలుగుతుంది. మరియు ఈ రాశివారు ముఖ్యంగా గమనించాలంటే విద్యార్థులకు ఎలా ఉందని చూద్దాం. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు కొంచెం కష్టపడి చదవగలిగితే దానిలో విజయాన్ని సాధించగలుగుతారు. దీనికి ముఖ్యంగా కుజుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది మీకు పూర్తిగా యోగించగలుగుతుంది. కానీ గురుగ్రహ బలం లేదు. మరియు అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క బలం అనేది పూర్తిగా లేదు. కానీ ఒక బలం ఏంటంటే రాశి వారికి ముఖ్యంగా వచ్చినప్పుడు కుజుడు కొంచెం యోగాన్ని బలాన్ని ఇవ్వగలుగుతున్నాడు. కానీ జన్మరాశిలో వచ్చినప్పటికీ రవి యొక్క వ్యతిరేకత కొంచెం ప్రతిబంధకంగా అనిపిస్తూ ఉంది. రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా వచ్చినప్పటికీ రాబోతున్నటువంటి శ్రావణ మాసం అనేది రాబోతుంది. ఈ శ్రావణ మాసంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ఇక సింహరాశి వారు వచ్చేటప్పటికి ముఖ్యంగా తులసి పత్రంతో అమ్మవారిని పూజించడం, అదేవిధంగా విష్ణుక్రాంతి పత్రంతో కూడా విష్ణుక్రాంతి పూలతో కూడా అమ్మవారిని పూజించడం, వాటితో పాటు శంఖ పుష్పాలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. లేకుండా ఉంటే మీరు వెంకటేశ్వర స్వామిని పూజించినా సరే మీకు వైవాహిక జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు బయటకు రాగలుగుతారు.
మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా రికవరీ అనేది పొందడం అనేది జరుగుతుందన్నమాట. మరియు వీటన్నిటితో పాటు ఈ రాశి వారికి గురుగ్రహ బలం అనేది కూడా చాలా ముఖ్యం కాబట్టి వీరి చామంతి పూలతో కూడా ఈ యొక్క రాబోతున్నటువంటి వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలనుకున్నప్పుడు చామంతి పూలను ఎక్కువగా ఉపయోగించి ఈ రాశి వారు ఉపయోగించి వాడితే అది గురుగ్రహ బలాన్ని పెంచడం, ప్రతినిత్యం కూడా వాటినే వాడి మీరు పూజలు చేసుకున్నట్లయితే, ఎందుకంటే గురువు యొక్క అనుకూలత అనేది బాగా పెరగటం అనేది జరుగుతుంది. దీపారాధన చేసేటప్పుడు కూడా మీరు ఐశ్వర్యం గురించి అయితే ప్రయత్నం చేస్తున్నట్లయితే కొబ్బరి నూనెతో దీపారాధన చేసినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. స్వస్తి.